రోజుల్లో 110 కోట్ల నిధులతో మా భారతీయ జనతా పార్టీ ఎమ్మిగనూరు పట్టణంలో తాగునీటి రాబోయే 50 ఏండ్లు తాగునీటి సమస్య లేకుండా తీరుస్తుందని కౌన్సిల్ ద్వారా నేను పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నా. అలాగే అధ్యక్ష, అలాగే ఈరోజు సామాజిక పెన్షన్స్ ఎమ్మిగనూరు పట్టణంలో 6,760 పెన్షన్స్ ఇస్తున్నాము. ఆ పెన్షన్స్లో ప్రతి ఒక్కరికి మా భారతీయ జనతా పార్టీ తరఫున 4,000 పెన్షన్లు 1,500 పెన్షన్లు మా భారతీయ జనతా పార్టీ ఇస్తుంది. ఇకపోతే ఈరోజు మిడ్ డే మీల్స్, ప్రధానమంత్రి పోషక స్కీమ్ కింద మిడ్ డే మీల్స్కి అప్పర్ ప్రైమరీ స్కూల్కి ఒక విద్యార్థికి 5 రూపాయల 70 పైసలు ఇస్తే, మరి లోవర్ ప్రైమరీ స్కూల్ వాళ్ళకి 9 రూపాయల 75 పైసలు ఇస్తే దాంట్లో కూడా 60% మా భారతీయ జనతా పార్టీ నిధులతోనే ఈరోజు మిడ్ డే స్కూల్స్ కూడా నడుస్తున్నాయన్న విషయాన్ని నేను పట్టణ ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఎమ్మిగనూరులో దాదాపుగా భారతీయ జనతా పార్టీ నిధులు రుణాలు ఇస్తున్నారు. ముద్రా లోన్స్ అంటే 1,00,000 నుంచి 3 లక్షల వరకు ముద్రా లోన్స్ అంటే వ్యాపారం చేసుకునే వాళ్లకు ఎటువంటి షూరిటీ లేకుండా 1,00,000 నుంచి 10 లక్షల వరకు ముద్రా లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే విశ్వకర్మ లోన్స్, కుల వృత్తి ఉన్న వాళ్ళకి 1,00,000 నుంచి 3 లక్షల వరకు ప్రధాని విశ్వకర్మ యోజన పథకం ద్వారా ఎంతో మందికి పట్టణంలో వేలాది మందికి రుణాలు గ్యారంటీ లేకుండా రుణాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ రుణాలతో పాటు కులవృత్తి కిట్స్తో పాటు వాళ్ళకి 5 రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఆ 5 రోజులు నాడు వాళ్ళకి 5,000 స్టైఫండ్గా ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి 29 పథకాలను మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఎమ్మిగనూరులో ఉన్నటువంటి 24,600 గృహాలకు, ఇండ్లకు మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ప్రతి ఇంటికి వెళుతాం. మా నరేంద్ర మోడీజీ పెట్టినటువంటి పథకాలు అందిన వారికి అభినందనలు తెలుపుతాం, అందలేని వారికి దగ్గరుండి మా పథకాలు అందిస్తామని ఈరోజు ఈ కౌన్సిల్ ద్వారా పట్టణ ప్రజలకు నేను తెలియజేస్తున్నాను.
సార్, మీరు.